మన గురించి రిప్రజెంట్ చేశారు. స్టేట్ వైడ్ ఈ యొక్క నినాదం అనేది ఎంతో దూరం వెళ్ళింది. ప్రతి ఒక్కరూ మనల్ని గమనిస్తున్నారు. అదేవిధంగా మనందరం ఈ యూనిటీలో ఉండటం వల్ల ముందు ముందు అనేక ప్రోగ్రాంలు చేద్దామని మీ అందరూ మాకు టీడీపీ, జనసేన
6 మంత్స్ నుంచి ఏం లేక రిజిస్ట్రేషన్ కష్టపడి చేసుకున్నాను. ఆఫీసులు.
వచ్చినటువంటి ప్రతి Krishnapatnam port employees, CHA management, liners, ఆ తర్వాత సీ బోర్డ్, సిఎఫ్ఎస్ ఎంప్లాయీస్, ఆ తర్వాత అనేక ఫీల్డ్లో ఉన్నటువంటి అనేకమైన ఎంప్లాయీస్ ఈరోజు మేము ఈ యొక్క మీటింగ్ పెట్టుకోవడానికి కారణం మీ అందరికీ తెలిసిన విషయమే. మన ఆంధ్రప్రదేశ్లో మేజర్ పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పోర్ట్స్ని డెవలప్ చేస్తానని గవర్నమెంట్ చెప్తా ఉంది. అదే విధానంలో మన ఆంధ్రప్రదేశ్లో రెండో పెద్ద పోర్ట్ అయినటువంటి కృష్ణపట్నం పోర్టు గురించి మనం ఈరోజు చర్చించుకోవాల్సిన స్థితికి మనం వచ్చాం. ఎందుకనగా ఈ పోర్టు 2008లో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. 2011 కంటైనర్ టెర్మినల్ స్టార్ట్ అయింది ఇక్కడ. అయితే 2011, 13, 14 ఈ విధంగా ఆ విషయంలో ఒక చిన్న విషయం మర్చిపోయాం. మర్చిపోవడం ఏం కాదు, ఈ కంటైనర్ టెర్మినల్ ఈ కృష్ణపట్నం పోర్టులో ఉండటం వల్ల మన పక్కన ఉన్న ఎస్ఈజెడ్స్, మన ఎస్ఈజెడ్కి దాదాపు వేల ఎకరాలు ఇక్కడ కేటాయించారు. ఈ యొక్క డెవలప్ అయితే ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ ఉండటం వల్ల ఇప్పుడు ఉన్న 10,000 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవనాధారం దాని మీద ఆధారపడి ఉన్నారు. ఆ 10,000 మంది ఒక్కో కుటుంబం నలుగురు చొప్పున తీసుకున్న 40,000 మంది కుటుంబాలు, 40,000 కుటుంబాలు పర్సన్స్ దీని మీద ఆధారపడి ఉన్నారు. ఇదే పోతే మన స్టేట్కి కూడా ఎంతో ఆదాయం పోతుంది, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్స్ పోతుంది. అదేవిధంగా మన ఈ స్టేట్లో ఉండటం వల్ల మన వాళ్ళందరూ ఎంతోమంది ట్రాలీసు అంటే ట్రాన్స్పోర్టేషన్ దాంట్లో కూడా దెబ్బతింటారు. అదేవిధంగా ఇది నమ్ముకొని ఎంతోమంది ఈ పోర్టు వల్ల ఈఎంఐస్ మీ అందరూ తెలుసు, జీతభత్యాలు ఇవన్నీ సగటు మానవుడికి రావాలంటే ఒక్కో దాని మీద అన్ని ఈఎంఐస్ కానీ ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. ఇవి ఈ పోర్ట్ క్లోజ్ చేయటం వల్ల ఎంత ఎంప్లాయీస్ అందరూ లాస్ పోయే విధానం ఉంది. అదేవిధంగా కంపెనీస్ కూడా ఈ పోర్టు హ్యాండ్లింగ్ ఇక్కడ ఉండటం వల్ల చుట్టుపక్కల కూడా మనకు అనేక ఫ్యాక్టరీస్ వచ్చాయి. ఆ ఫ్యాక్టరీస్ అన్ని అట్నే ఉంటాయి. ఇదే కానీ అటు డైవర్ట్ అయిపోతే ఫ్యాక్టరీస్ అన్ని వెళ్ళిపోతాయి. దానివల్ల మన స్టేట్కి ఎవరు పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఎవరు వచ్చే విధానం ఉండదు. ఇదంతా కూడా మనకి ఉంటుందన్నమాట.
అయితే మాకు ఇక్కడ 350 to 400, 500 CHL ఉన్నారు. వాళ్ళు కంపెనీస్ అన్ని ఆల్రెడీ దాదాపు ఇప్పుడు 4-5 స్థితికి వచ్చింది. మొత్తం టోటల్ క్లోజ్ చేశారు ఇక్కడ కృష్ణపట్నం పోర్టులో. అదేవిధంగా ఫ్యూమిగేషన్ సర్వీసెస్ ఉన్న దాదాపు 7, 8, 9, 10 ఉన్నాయి. 10 ఫ్యూమిగేషన్ సర్వీస్ ఉన్నాయి. వాళ్ళ మీద డిపెండ్ అయిన వాళ్ళు ఒక 10 × 10 100 మంది దాకా వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత గేట్వే దాదాపు ఒక 70-80 మంది ఎంప్లాయీస్ దాని మీద ఆధారపడి ఉన్నారు. అదేవిధంగా ఈ ఆల్ డిపార్ట్మెంట్స్, కదమాన డిపార్ట్మెంట్ కలిపి 10,000 మంది దాకా ఎంప్లాయీస్ ఇప్పుడు ప్రస్తుతం ఆధారపడి ఉన్నారు ఈ యొక్క హ్యాండ్లింగ్ కంటెంట్ టెర్మినల్ ఉండటం వల్ల. ఇదే అక్కడ షిఫ్ట్ అయిపోతే అన్ని సిహెచ్ఎస్ దాదాపు 700 నుంచి 800 కంపెనీలు మూతపడతాయి. ఆ తర్వాత వాళ్ళ మీద ఆధారపడ్డ ఒక 800 ఇంటూ ఓ 15 వేసుకున్నా కూడా దాదాపు అక్కడ చాలా ఫ్యామిలీస్ లాస్ అయిపోతున్నాయి. ఫ్యూమిగేషన్ సర్వీస్ అట్నే, ఆ తర్వాత సిఎఫ్ఎస్ బోర్డ్స్ అంతే. ఆ తర్వాత కదం డిపార్ట్మెంట్లో కూడా ఎంతోమంది తినటానికి తిండి లేక, నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచన లేక ఈ 10 ఏళ్ళ నుంచి ఇక్కడ పనిచేసిన ఈ ఎంప్లాయీస్ కన్నీరు కారుస్తూ ఏం చేయాలో అర్థం స్థితిలో ఈరోజు కొట్టుమిట్టాడుతున్నారు. ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ అనేది as per rules and regulation of port 2011 ఈ యొక్క పోర్టు స్టార్ట్ అయింది కంటైనర్ హ్యాండ్లింగ్ టెర్మినల్. ఇది as per rules and regulation 30 years ఈ పోర్టు హ్యాండ్లింగ్ కంటైనర్ టెర్మినల్ అనేది వేరే చోట మార్చడానికి వీలు లేదు, వీలు కాదు. అందువల్ల ఇది వాళ్ళు కంటైనర్ టెర్మినల్ని క్లోజ్ చేయాలంటే అది కుదరదు. అవసరమైతే మేము ఉద్యమం తీవ్రం చేసి ఆ బల్కును కూడా అన్ని విధాల మా చుట్టుపక్కల గ్రామాల సహాయ ప్రజలతోటి మేము ఆ బల్కును కూడా ఇక్కడ ఆపేపించి ఆదాని మీద ప్రెజర్ తీసుకొచ్చి ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ ఇక్కడ నుంచి తరలిపోకుండా మేము చూస్తామని హామీస్తున్నాను. జై కృష్ణపట్నం పోర్ట్.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు, మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. సంక్రాంతి పండుగల సరికొత్త festive collections, saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు, నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.